ఏ సినిమాకైనా సరైన రిలీజ్ డేట్ పడడం చాలా ఇంపార్టెంట్. ఒకసారి రిలీజ్ డేట్ వల్ల మంచి సినిమాలకు కూడా కలెక్షన్లు తగ్గే అవకాశాలు ఉంటాయి. అలాగే యావరేజ్ మూవీకి పెరుగుతాయి కూడా. అందుకే ప్రస్తుతం ఓ డేట్పై నలుగురు హీరోలు కన్నేశారు. నలుగురు వచ్చే అవకాశం ఉంది, కానీ కలెక్షన్లు తగ్గుతాయి. ఇంతకీ ఆ డేట్ ఏంటంటే సెప్టెంబర్ 25. ఇదే తొలి రోజు రిలీజ్ చేస్తాం అని ఆల్రెడీ balayya, saidharam tej ప్రకటించారు. లేటెస్ట్ ఆ డేట్కి రావాలని ప్రయత్నిస్తున్నారు ప్రభాస్, rajasaab మేకర్స్. balakrishna బోయపాటి కాంబోలో రూపొందుతున్న చిత్రం akhanda2. ఈ చిత్రాన్ని సెప్టెంబర్ 25న రిలీజ్ టార్గెట్గానే షూటింగ్ చేస్తున్నారు. ఈసారి దసరా అక్టోబర్ 2నే వచ్చింది. అందుకే పండుగ సెలవులు బాగా కలిసి వస్తాయనే ఈ డేట్ని ప్రిపేర్ చేసుకున్నారు. అదే ఆలోచనతో saidharam tej సంబరాల ఎట్టిగట్టు చిత్రాన్ని అదే రోజు విడుదల చేస్తామని ప్రకటించారు. saidharam tej కెరీర్లోనే బిగ్ బడ్జెట్తో రూపొందుతున్న భారీ సినిమా ఇది. అందుకే వీళ్లకు పండుగ సెలవులు కావాలి. ఇక మారుతి డైరెక్ట్ చేస్తున్న ప్రభాస్ rajasaab సమ్మర్ నుంచి వాయిదా పడింది. వీళ్ళు కూడా ఇప్పుడు సెప్టెంబర్ 25ని రావాలనుకుంటున్నారు. ఆ మేరకే వర్క్ జరుగుతుందనే టాక్ వినిపిస్తోంది. వీరు సరిపోరు అని ఇంకా రేసులో మేము సైతం అనేలా కనిపిస్తున్నాడు og మేకర్స్. పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీకి సంబంధించి అతను ఒక 3 వారాల టైం ఇస్తే అంతా అయిపోతుందని చాలా రోజులుగా చెబుతున్నారు. ఫ్యాన్స్ కూడా హరిహర వీరమల్లు కంటే og కోసమే చూస్తున్నారు. ఈ 3 నెలల్లోనే ఎలాగైనా పవన్తో డేట్స్ తీసుకుంటే వీళ్ళు కూడా సెప్టెంబర్ 25నే రావచ్చు అనే ప్లాన్ చేస్తున్నారు. ఈ నలుగురిలో ఇద్దరైతే కన్ఫామ్. ప్రభాస్ వస్తే అది డైనోసార్ కాబట్టి ఇతర సినిమాలకు సమస్యే. బట్ బరిలో balayya, saidharam tej మాత్రమే ఉంటే ఇద్దరిలో బ్లాక్ బస్టర్ కొట్టొచ్చు.